అందరికీ స్వాగతం అండి. మేము ఈ మధ్య మా దగ్గర ఫ్యామిలీస్ కొంతమంది కలిసి చిన్న టూర్ ఒకటి వేసుకున్నాం. ఒక 3 రోజులు 4 రోజులు ఒక 20-22 మంది మేము వెళ్ళాము. ప్రత్యేకంగా వెహికల్ చేసుకుని వెళ్ళాము. ఇది యాత్ర. ఈ యాత్ర విశేషాలు చెప్దామని ఈ వీడియో. ఈ యాత్ర ముఖ్యోద్దేశం పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక పల్లెటూళ్ళలో కేశవస్వామి గుడి ఉందండి. ఆ గుడి మా దగ్గర బంధువుల్లో కొన్ని ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో నడుస్తోంది తరతరాలుగా. మా చిన్నప్పటి నుంచి మా తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతగారులు అందరూ కూడా ఆ ఊరి పేరు, ఆ ఉత్సవాలు వాటికి వెళ్ళొచ్చామని అని చెప్పుకోవడం మేము వినే పెరిగాం. అక్కడ జరుగుతున్న ఉత్సవాలకి అటెండ్ అవ్వాలని మా ప్రోగ్రాం. దానిలో భాగంగా మధ్యలో కొన్ని యాత్రా స్థలాలు చూసుకుంటూ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఇంతకీ అదే ఊరో అక్కడ విశేషాలు తర్వాత చెప్తాను. మేము హైదరాబాదులో బయలుదేరి విజయవాడలో హాల్ట్. రాత్రి బయలుదేరాం హైదరాబాద్లో. చిన్నగా ఈ వెహికల్ వెళ్ళేటప్పటికి రాత్రి 10-11 బయలుదేరామేమో, లారీలు ఈ ట్రాఫిక్ జామ్ అయిపోయి మేము విజయవాడ వెళ్ళేటప్పటికి తెల్లారిపోయింది. విజయవాడలో మేము చూసింది విజయకీలాద్రి. మనం సాధారణంగా కనకదుర్గ అమ్మవారి ఇంద్రకీలాద్రి చూస్తాం. కనకదుర్గ కొండ అంటామే, అది దానికి పెడతాం, అది ఇంద్రకీలాద్రి. అయితే విజయవాడ కృష్ణా బ్యారేజ్ నుంచి చూస్తుంటే కృష్ణ కవతల సీతానగరం కొండ కనపడుతూ ఉంటుంది. ఆ సీతానగరం కొండే విజయకీలాద్రి. జీయర్ స్వామి అంటారు వారు. అక్కడ ఆ కొండ మీద దానికి విజయకీలాద్రి అని పేరు పెట్టి, విజయవాడ కదా విజయకీలాద్రి. వరుసగా 4-5 గుళ్ళు ఉన్నాయండి అక్కడ. వెంకటేశ్వర స్వామి, అమ్మవార్లు, రాముల వారు వగైరా వగైరా గుళ్ళన్నీ వరుసగా 5-6 ఉన్నాయి. ఇప్పుడు నా ఆడియో మీద ఆ గుడులే చూపిస్తున్నాను. చుట్టూ విజయవాడ నగరం ఆహ్లాదంగా కనపడిందండి. ఇక్కడికి విజయకీలాద్రి దర్శనం ముగిసింది. తర్వాత మంగళగిరి బయలుదేరాం. సరే, మంగళగిరి ఇలాంటి చోట కెమెరాలు, సెల్ ఫోన్స్తో ఫోటోలు తీయడం నిషిద్ధం కదా. అవి ఎక్కడో పెడతాం, మనం పెడతాం, దర్శనం చేసుకుని రావాల్సి ఉంటుంది. సరే, ఇక ఊరు తీయడం అనవసరం కదా. మంగళగిరి దర్శనం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి వెళ్ళామండి. అక్కడ కూడా కెమెరాలు, ఫోన్లు, ఫోటోలు అన్నీ నిషేధమే కదా. ఇంకా ఊరేం తీస్తాం. అలాగా ఆ రోజు ఉదయం నుంచి విజయకీలాద్రి, మంగళగిరి, చిన్న తిరుపతి ఈ 3 యాత్రా స్థలాల్లో గుళ్ళని దర్శించుకుని ఆ రాత్రికి తణుకు చేరుకున్నాం. అక్కడ మా అక్కయ్య గారి అమ్మాయి మా అందరికీ ఈ 20-22 మందికి కూడా చక్కటి ఆతిథ్యం ఇచ్చింది. అక్కడ పడుకుని తెల్లవారి పొద్దున్నే లేచి ఇంతమంది స్నానాలు అవి చేసుకుని వాడపల్లి అనే ఊరు బయలుదేరాం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి అండి. షారా మామూలుగా అక్కడ కూడా ఫోటోలు నిషేధం. కాకపోతే మీకు చూపించాలనే ఇదితో గూగుల్లో ఆ ఫోటోలు వెతికి నా ఆడియో మీద పెడుతున్నానండి. కుదిరిన చోట గుడికి బయటకు వచ్చాకైనా సరే కనీసం ధ్వజస్తంభం లాంటిదైనా తీసాము. అవి తీసినవి అవి పెడతాను, లేకపోతే గూగులే మనకి శరణ్యం. వాడపల్లి దాకా యాత్ర అయిందండి. వాడపల్లి నుంచి బయలుదేరి అప్పనపల్లి వచ్చామండి. ఈ అప్పనపల్లిలో కూడా స్వామివారు వెంకటేశ్వర స్వామి, ఇక్కడ బాల బాలాజీ స్వామి. సరే, ఇక్కడ గుడి తీయలేకపోయినా ఆవరణ, తోట, భోజనశాలకు వెళ్ళే ఆ హాలు అవన్నీ తీసామండి. ఇక్కడ నిత్యాన్నదానం ఉంది. ఉదయం సుమారు 11-12 నుంచి మొదలుపెట్టి రాత్రి 10-10:30 వరకు కూడా ఎవరొచ్చినా భోజనాలు పెడతారటండి అక్కడ. అంత టైము భోజనాలు పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఇది నిత్యాన్నదానం అనేది అక్కడ దేవస్థానం వాళ్ళు నిర్వహించేది కాబట్టి అది మనం ప్రసాదంగా అనుకుని మేము అక్కడ భోజనాలు చేసామండి. నీట్గా పప్పు, కూర, సాంబారు, చిక్కటి మజ్జిగతో వేడివేడిగా ప్రసాదం రుచిగా ఉందండి. అన్నదానం జరుగుతున్న చోట మేము భోంచేస్తే ఎవరైనా అంతేనేమో, ఏదో ఒకటి మనకు తోచింది మన శక్తి కొద్దీ అక్కడ సమర్పిస్తే మనము నలుగురికి ప్రసాదం పెట్టిన వాళ్ళం అవుతాం కదండి. అక్కడ వడ్డన కూడా చాలా నీట్గా వచ్చిన వాళ్ళ వరకే, ఎంతమంది ఉన్నారో అంతమంది వరకే, ఆ టేబుల్ నిండేంత వరకే ఖచ్చితంగా వడ్డనలు చేయడం, జాగ్రత్తగా వడ్డన చేయడం, అంటే వేస్టేజ్ లేకుండా. ఇది నాకు చాలా నచ్చింది. అక్కడ దర్శనాలు భోజనాలు ముగించుకుని చిన్నగా మళ్ళీ మా వెహికల్లో పడ్డాం. మిట్ట మధ్యాహ్నం ఎండ మండిపోతోంది. అయినా నలుగురం కలిసి కబుర్లు చెప్పుకుని ప్రయాణిస్తుంటే అంతగా అలసట తెలియలేదండి. అక్కడి నుంచి బయలుదేరి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్న మా అమ్మమ్మ గారి ఊరు చేరుకున్నామండి. అక్కడికి దగ్గర కాబట్టి ఆ ఊరు చూడాలనే ఉత్సాహంతో చిన్నతనాన ఉన్న బాల్య స్మృతులతో ఉన్న ఊరు అది. ఇక్కడ ఈ మా అమ్మమ్మ గారి ఊరి గురించి కొన్ని ఆకర్షణీయమైన విషయాలు ఉన్నాయండి. కొంత సవిస్తరంగా చెప్పవలసి ఉంటుంది. వీడియో లెంగ్తీ అయిపోతుంది కాబట్టి రేపు మరికొన్ని ఇంట్రెస్ట్ అయిన విషయాలు చెప్పుకుందామండి. కనుక please like, share, comment and subscribe చేయాలని కోరుతూ.